మాజీ dsp nalini మరోసారి వార్తల్లో నిలిచారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యోగానికి రాజీనామా చేసిన dsp నళినికి పోలీస్ శాఖలో అదే ఉద్యోగాన్ని ఇవ్వడానికి ఇబ్బంది ఏంటని CM Revanth Reddy ప్రశ్నించారు.
ఆనాడు నళిని అనే ఒక తెలంగాణ ఉద్యమకారురాలు డిఎస్పిగా ఉండి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం డిఎస్పి పదవికి, డిఎస్పి ఉద్యోగానికి రాజీనామా చేసింది. ఆ నళినికి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పిలిచి ఈ రాష్ట్రం కోసం, తెలంగాణ సాధన కోసం గ్రూప్ 1 అధికారిగా ఉండి నీ డిఎస్పి పదవి, నీ డిఎస్పి ఉద్యోగాన్ని రాజీనామా చేసినావు. ఈ తెలంగాణ రాష్ట్రంలో సగౌరవంగా నీ ఉద్యోగాన్ని నీకు ఇస్తున్నాం, మళ్ళీ తిరిగి ఉద్యోగాన్ని చేపట్టమని ఈ ప్రభుత్వం మాట్లాడిందా అధ్యక్ష?
నళినికి ఉద్యోగం చేయాలి అనే ఆసక్తి ఉంటే వెంటనే ఉద్యోగంలోకి తీసుకోవాలని ఆదేశించారు. దీనిపైన నళిని స్పందించారు. సీఎంకి తాజాగా ఒక అభ్యర్థన చేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో డీఎస్పీగా పనిచేసిన నళిని ఒక సంచలనంగా నిలిచారు. 2009 డిసెంబర్ 9న నళిని తెలంగాణకి మద్దతుగా తన ఉద్యోగానికి రాజీనామా చేశారు. కాగా ఉద్యమం కోసం ఉద్యోగం కోల్పోయిన ఆమెకి తిరిగి పోస్టింగ్ ఇవ్వాలి అని రేవంత్ రెడ్డి సూచన చేశారు. పోలీస్ శాఖలో మార్గదర్శకాలకి సంబంధించి అవరోధాలేమైనా ఉంటే అదే హోదాలో ఇతర శాఖలో ఉద్యోగాన్ని ఇవ్వాలని సూచించారు. ఉద్యోగాలకి రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన చాలా మంది తిరిగి ఉద్యోగాల్లో చేరిన విషయాన్ని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ఇదే నియమాన్ని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉన్నత ఉద్యోగాన్ని త్యజించిన నళినికి మాత్రం తిరిగి ఉద్యోగం ఇవ్వడంలో అభ్యంతరాలు ఎందుకుండాలని అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం రాజీనామా చేసిన నాయకులకి పదవులు వచ్చినప్పుడు నళినికి ఎందుకు అన్యాయం జరగాలి అన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆలోచనలపై నళిని స్పందించారు. రేవంత్ తనపై చూపించిన ఆత్మీయతకి గొప్ప స్వాంతన కలిగిందని పేర్కొన్నారు. నాటి ప్రభుత్వం తన్ని 3 ఏళ్లు ఇబ్బంది పెట్టిందని గుర్తు చేసుకున్నారు. మాజీ సీఎం రోసయ్య మహిళా దినోత్సవం నాడు తనకి తన ఉద్యోగాన్ని కానుకగా ఇస్తున్నట్టు ప్రకటించారు. దీంతో నళిని తన రాజీనామా ఉపసంహరించుకుని తిరిగి ఉద్యోగంలో చేరారు. ఆ తర్వాత ఎదురైన పరిణామాలతో నళిని ఉద్యోగానికి మరోసారి దూరమయ్యారు. నాడు ఎదుర్కొన్న అవమానాల్ని నళిని నాటి సీఎం కిరణ్ కి ఏకరువు పెట్టారు. ఉద్యమ నేతలు పట్టించుకోలేదని వాపోయారు. సోనియా, సుష్మా స్వరాజ్ కి లేఖలు రాసిన విషయాన్ని నళిని గుర్తు చేసుకున్నారు. దీంతో 2011 నవంబర్ 1న నళిని డీజీపీకి తన రాజీనామా లేఖ సమర్పించారు. ఇప్పుడు 12 ఏళ్ల తర్వాత రేవంత్ రెడ్డి ఇప్పుడు స్పందించిన తీరుపై నళిని ఉద్వేగానికి లోనయ్యారు. తాను ఎవరి కోసం ఇక ఎటువంటి త్యాగాలు చేయలేను అని స్పష్టం చేశారు. వేద ప్రచారకురాలిగా సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడమే తన ముందున్న కర్తవ్యమని నళిని స్పష్టం చేశారు. పోలీసు కాకుండా వేరే ఉద్యోగం తాను ఎన్నటికీ చేయలేను అని వివరించారు. విద్యాదానం చేస్తూ పుణ్యం మూటకట్టుకోవాలనే కోరిక తప్ప తనకేమీ లేదన్నారు. తనకి ఉద్యోగం ఇవ్వడానికి బదులుగా తన ధర్మ ప్రచారానికి ఉపయోగపడేలా ఏదైనా సహాయం చేస్తే స్వీకరిస్తానని నళిని పేర్కొన్నారు. మీలో మంచి స్పార్క్ ఉంది, మీ నుంచి చక్కని పాలన ఆశిస్తున్నానంటూ నళిని పేర్కొన్న అంశాలు ఇప్పుడు ప్రతి ఒక్కరిని కదిలించేలా ఉన్నాయి.